Hello friends, welcome back to Dolls Vlogs. మస్కట్లో బిమ్మా సింక్హోల్ అనే ప్లేస్కి వెళ్తున్నాము. ప్రస్తుతం అయితే మస్కట్లో ఇప్పుడు ఎండాకాలం కదా, చాలా ఎండలు అవుతున్నాయి. కానీ వెళ్ళే దారిలో అనుకోకుండా ఓన్లీ కొంచెం దూరం మాత్రమే ఇలా వర్షం పడింది. దారి పొడుగున ఫుల్ వర్షమే ఉంటుంది అనుకున్నాను, కానీ ఎండ అయితే వచ్చేసింది మళ్ళీ. ఈ ఎండలో అసలు బయటికి వెళ్ళడానికే లేదు. కానీ ఇంకా పిల్లలకి హాలిడేస్ కదా, వాళ్ళకు కూడా బోర్ అనేసి తీసుకొని వెళ్ళాను. ఈ ఎండలో అసలు జనాలే రారనుకున్నాను, కానీ వెళ్ళిన తర్వాత మాత్రం చాలా క్రౌడ్ అయితే ఉంది. సింక్ హోల్ చూడడానికి అయితే ఎంట్రన్స్ ఫీజు అంటూ ఏం లేదు. మధ్యాహ్నం వెళ్ళడం కంటే కాస్త ఈవినింగ్ అయిన తర్వాత వెళ్తే మాత్రం క్లైమేట్ చాలా బాగుంటుంది. మస్కట్లో ఇది ఒక మెయిన్ టూరిస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. టైమింగ్స్ వచ్చేసి 8 గంటల నుంచి పొద్దున సాయంత్రం 9 గంటల వరకు ఓపెన్ అయితే ఉంటుంది. సింక్ హోల్ చుట్టూరా అంతా కూడా పార్క్ లాగా అరేంజ్ చేసి పెట్టారు చిన్నపిల్లలు ఆడుకోవడానికి. మెయిన్గా అయితే చాలా మటుకైతే ఇక్కడ స్విమ్మింగ్ చేయడానికి వస్తూ ఉంటారు. స్విమ్మింగ్ చేయొచ్చు, కాకపోతే చాలా కేర్ఫుల్గా ఉండాలి, చాలా డేంజర్ కూడా. చాలా మటుకైతే జనాలు పైనుంచే చూస్తూ ఉన్నారు. స్విమ్మింగ్ చేసే వాళ్ళు మాత్రం లోపలికి వెళ్ళారు. స్టెప్స్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా అది కాకుండా ఒక్కొక్క స్టెప్కి చాలా గ్యాప్ అయితే ఉంది. ఈ సింక్ హోల్ వాటర్లో మన కాళ్ళు కనుక పెడితే అక్కడికి చిన్న చిన్న చేపలు వచ్చేసి మన లెగ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేస్తాయి. పెడిక్యూర్ ఖర్చు అనేది లేకుండా అయిపోతుంది. ఈ సింక్ హోల్ పేరు వచ్చేసి బిమ్మా సింక్హోల్ అని కూడా అంటారు. ఈ బిమ్మా సింక్హోల్ వచ్చేసి మనకు సూర్కి వెళ్ళే దారిలో ఉంటుంది. ఇక్కడ టార్టైసెస్ కూడా ఉంటాయని విన్నాను, కాకపోతే నాకైతే ఎప్పుడు కనిపించలేదు. ఓన్లీ ఫిషెస్ మాత్రం బోలెడన్ని ఉన్నాయి. మస్కట్లో ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది ఈ place. Thank you so much for watching. Please share and subscribe. Bye.